మీ ఇంట్లో ఈ నాలుగు వస్తువులు ఉంటే ఈ శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు వాటిని తీసి బయట పడేయండి. లేదు అంటే మీ ఇంటికి దరిద్రం పడుతుందని చెప్పేసి చెప్పవచ్చు. అప్పులు కష్టాలతో మీ ఇంట్లో పైసా కూడా మిగలదండి. కానీ శ్రావణ మాసం వచ్చేలోపు ఈ వస్తువులను మనం తీసేసి బయట కనుక పడేస్తే అపర కుబేరులుగా మారుతామండి. మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉన్నా, భరించలేనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా దానికి కారణం మీ ఇంట్లో ఈ నాలుగు వస్తువులు ఉండడమే అని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఈ వస్తువులు దరిద్ర దేవతకి సంకేతం అండి. ఎవరైతే ఈ వస్తువులను ఇంట్లో అలా ఉంచుకుంటూ ఉంటారో వారి యొక్క ఇంటిలో లక్ష్మీదేవి అయితే అస్సలు ఉండదు. శ్రావణ మాసం వచ్చేలోపు ఈ వస్తువులను తీసేసి మనం పడేసామనుకోండి, ఆ శ్రావణ లక్ష్మి ఖచ్చితంగా మన ఇంటికి వస్తుంది. మీరు చేసేటువంటి పూజలకు ఫలితాన్ని ఇస్తుంది. మరి ఆ వస్తువులు ఏంటి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని మిస్ చేయకోకుండా స్కిప్ చేయకోకుండా చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. హిందూ సనాతన ధర్మంలో శ్రావణ మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. తెలుగు సంవత్సరంలో పన్నెండు మాసాలలో ఐదవ మాసంగా ఉన్నటువంటి ఈ నెలలో పౌర్ణమి రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంతో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణ మాసంగా పేరైతే వచ్చిందండి. ఈ మాసంలో ఆ శ్రీ మహావిష్ణువుల వారిని మనం పూజించామనుకోండి, ఎంతో పుణ్యం కలుగుతుంది. శ్రావణ మాసంలో ప్రతిరోజు ప్రత్యేకతతోనే ఉంటుందండి. శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం కూడా శ్రావణ మాసం అని చెప్పవచ్చు. శ్రీకృష్ణుడు పుట్టింది కూడా శ్రావణ మాసంలోనే కాగా ఆ శ్రీనివాసుని జన్మదినం కూడా ఈ మాసంలోనేనండి. ఈ శ్రవణ నక్షత్రానికి అధిపతిగా ఉన్నటువంటి శివుడు ఈ మాసంలో ఆ మహావిష్ణువును పూజిస్తారని చెప్పి ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. హనుమంతునితో పాటు ఆ విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు శ్రావణ మాసంలో ఉన్నటువంటి మంగళవారం రోజునే జన్మించారని పురాణాలు తెలియజేస్తున్నాయి. అందుకే శ్రావణ మాసంలో మంగళవారాలలో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలతో ఉంటారు. మహిళలు ముఖ్యంగా ఆ రోజుల్లో మంగళ గౌరీ వ్రతాలు అనేవి ఖచ్చితంగా చేసుకుంటూ ఉంటారండి. అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు అనేవి చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. మహాలక్ష్మి కటాక్షం ఉంటుందని చెప్పేసి శుక్రవారం రోజున ఆ వరలక్ష్మి వ్రతాన్ని కూడా ఆచరిస్తూ ఉంటారండి. ఆ అమ్మవారికి కుంకుమార్చనలు, ఎర్రని పువ్వులు, మల్లె పువ్వులు అనేవి సమర్పిస్తే రుణ విముక్తి, లక్ష్మీ కటాక్షము, సౌభాగ్యము సిద్ధిస్తుందని చెప్పేసి భక్తులు నమ్ముతూ ఉంటారు. మరి శ్రావణ మాసంలో వచ్చేటువంటి పండుగలకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో మంగళ గౌరీ వ్రతాన్ని అయితే చేస్తూ ఉంటాం. ముత్తైదువులతో పాటుగా పెళ్లి కాని యువతి యువతులు కూడా ఈ మంగళగౌరి వ్రతాన్ని భక్తితో చేస్తారండి.
పసుపు, బంగారము, వెండితో గౌరమ్మను పూజించామనుకోండి అంతా మంచి జరుగుతుందన్న నమ్మకం. శ్రావణ శుద్ధ చవితి పంచమి రోజుల్లో నాగుల చవితి, నాగపంచమి కూడా చేసుకుంటూ ఉంటారు. ఆ రోజులో పుట్టలో పాలు పోస్తే సర్వదోషాలు కూడా తొలగిపోతాయి. శ్రావణ మాసం పౌర్ణమికి ముందు వచ్చేటువంటి ఈ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని అయితే ఖచ్చితంగా చేసుకుంటారు. ఆ అమ్మవారికి కుంకుమార్చనలతో పూజలు చేస్తూ ఉంటారు. నవ వధువులతో తొలి శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని తప్పనిసరిగా అయితే ఆచరిస్తారు. అష్టైశ్వర్యాలు సౌభాగ్యాలతో వర్ధిల్లాలి అని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటారు. అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని శ్రావణ పౌర్ణమిగా చెప్పుకుంటూ ఉంటారు. దీన్నే రక్షాబంధన్ అని చెప్పి, జంధ్యాల పౌర్ణమి అని, రాఖీ పౌర్ణమి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈరోజు సంతోషిమాత జయంతి కూడా కావడం వలన ఆ అమ్మవారిని విశేషంగా పూజిస్తారండి. శ్రావణ మాసము శుక్లపక్షము అష్టమి రోజుల్లో శ్రీకృష్ణుల వారు జన్మించారు కాబట్టి ఆ రోజున మనం శ్రీకృష్ణాష్టమిగా చేసుకుంటూ ఉంటాము. ఈ రోజున కృష్ణాష్టమి వ్రతాన్ని ఆచరించామనుకోండి, ఇరవై నాలుగు ఏకాదశి వ్రతాలు చేసినటువంటి పుణ్యఫలితం కలుగుతుందని చెప్పేసి వేద పండితులు తెలియజేస్తున్నారు. ఈ రోజున చిన్నారులతో ఆ కృష్ణుని యొక్క వేషాలు, ఆడపిల్లలు గోపికల వేషాలతో ఉట్టి సంబరాలు అనేవి చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ శ్రావణ మాసం కృష్ణపక్షం అమావాస్యని పోలాల అమావాస్యగా చేసుకుంటాం. సంతానం కోరుకునేటువంటి వాళ్ళు, పిల్లలకు అకాల మృత్యు భయం తొలగిపోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఈ అమావాస్య అనేది చేసుకుంటారు. పోలాల అమావాస్యను ప్రతి ఒక్కరు కూడా పోలేరు అమావాస్యగా గ్రామదేవత అయిన పోలేరమ్మను ఆచరించి పూజించేదిగా నిర్వహిస్తున్నారు. శ్రావణ మాసంలో సోమవారం రోజు శివునికి ఆవు పాలు, పెరుగు, తేనె, పంచామృతాలతో అభిషేకం చేస్తే సకల శుభాలు కలుగుతాయని చెప్పేసి చెప్తారు. శ్రావణ మాసం చంద్రుని మాసం కూడా. చంద్రుడు మనఃకారకుడు, అంటే సంపూర్ణంగా మన మనసు మీద ప్రభావాన్ని చూపేటువంటి మాసం అండి. ఈ మాసంలో రవి సంచరించేటువంటి నక్షత్ర ప్రభావము చంద్రుని యొక్క మూలకంగా మన మీద ప్రభావం అనేది చూపిస్తుంది. చంద్రుని చార నుంచి జరగబోవు దుష్ఫలితాలను నివారించేందుకే, మంచి కలిగించేందుకు ధర్మాచరణలను పండుగగా ఆచరించడం నియమమైనదండి. మనసు మీద మంచి ప్రభావాన్ని ప్రసరించి పరమార్థం వైపు మన మనసును తిప్పుకొని మానసిక శాంతి పొందడానికి, ప్రకృతి వల్ల కలిగేటువంటి అస్తవ్యస్త అనారోగ్యాల నుంచి తప్పించుకోవడానికి, మంచి ఆరోగ్యం పొందడానికి శ్రావణ మాసంలో వచ్చేటువంటి పండుగల్లో నియమాలను పాటించాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ శ్రావణ మాసం వచ్చేలోపు ఇంటిలో నుంచి కొన్ని వస్తువులను తీసేసి మనం బయటపడేస్తే దరిద్రం పోయి లక్ష్మీ వస్తుంది అని చెప్పేసి చెప్తారు. ముఖ్యంగా పాత చెప్పులండి, తెగిపోయిన చెప్పులు, పనికి రాని చెప్పులు మీ ఇంట్లో ఉంటే శ్రావణ మాసము స్టార్ట్ అయ్యేలోపు తీసి వాటిని పేదవాళ్ళకి ఇచ్చేసేయండి. లేదు అంటే ఎక్కడైనా సరే వదిలేసేయండి.
అలానే శ్రావణ మాసం వచ్చేలోపు మీ ఇంట్లో చిల్లులు పడినటువంటి గొడుగులు, చిరిగిపోయిన చీరలు అలాంటివి ఉంటే వాటిని కూడా ఇంటి నుంచి తొలగించండి. అట్లా ఇంట్లో బూజున్నా దుమ్మున్నా శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఒక్కసారి ఇంటినైతే క్లీన్ చేసుకోండి. అదేవిధంగా పగిలిపోయినటువంటి గాజులు కానీ, విరిగిపోయిన గాజుల ముక్కలు కానీ ఏవైనా సరే ఇంట్లో ఉన్నాయా, అవి ఉంటే శ్రావణ మాసం వచ్చేలోపు ఇంటి నుంచి తొలగించేసి బయట పడేయాలి. విరిగిపోయినటువంటి దేవుని విగ్రహాలు, పగిలిపోయినా లేక పాతబడిపోయినటువంటి దేవుని పటాలు ఉన్నా సరే వాటిని కూడా మనం శ్రావణ మాసం వచ్చేలోపు ఇంటిలో నుంచి తొలగించాలి. అదేవిధంగా కొంతమంది ఆడవాళ్ళు వంట సరుకులు ఎక్కువగా కొని తెచ్చుకుంటారు, వంటగదిలో పెట్టుకుంటూ ఉంటారు. కానీ వాటిలో కొన్ని పదార్థాలను అయితే యూజ్ చేయరు. అంటే పిండి, రవ్వలు, పప్పు దినుసులు ఇలాంటివి బూజు పట్టేసి పురుగులు పట్టేసి ఉంటూ ఉంటాయండి. అలాంటి వాటిని కూడా చాలామంది వాడరు, బయట కూడా పడేయరు, అట్లా వదిలేస్తుంటారండి. అలా ఉన్నటువంటి వాటిని, బూజు పట్టిన వాటిని, పురుగు పట్టిన పదార్థాలు ఉంటే దరిద్ర దేవత ఇంటిని వదిలి వెళ్ళదు, ఆ లక్ష్మీదేవి అస్సలు రాదు. కాబట్టి ఈ శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు వంటగదిలో ఉండేటువంటి ఇలాంటి పనికిమాలిన పనికిరాని పదార్థాలను పడేయండి. వంటగదిలో పాత బ్రష్లు, బూజులు ఇలాంటివి ఏవైనా సరే ఉంటే కూడా శ్రావణ మాసంలోపు బయట పడేసేయాలి. ఒక్కసారి వంటగదిని మనం శుభ్రంగా తుడుచుకోవాలి. శ్రావణ మాసం వచ్చేలోపు వంటగదిని మనం శుభ్రంగా నీట్గా ఉంచుకోవాలి. ఈ విధంగా శ్రావణ మాసం మొదలయ్యేలోపు ఇంటిలో పగిలిన, విరిగిన, చిరిగిన పాత వస్తువులు ఎవరైతే బయట పడేస్తారో వారి యొక్క ఇంటి నుంచి దరిద్ర దేవత ఖచ్చితంగా బయటకు వెళ్ళిపోయి ఆ లక్ష్మీదేవి అంటే శ్రావణ లక్ష్మీదేవి ప్రవేశించి కూర్చుంటుంది. అన్ని శుభాలే జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రావణ మాసం వచ్చేలోపు ఇంటిలో నుంచి ఈ వస్తువులను బయటపడేయండి. శ్రావణ లక్ష్మిని మీ ఇంటిలోనికి ఆహ్వానించండి. శ్రావణ మాసం అనేది మనకి స్టార్ట్ అవబోతుంది కాబట్టి ఈ మాసంలో అనేక రకాల పండుగలు అయితే వస్తాయి. మరి ఈ శ్రావణ మాసంలో ఇంటిని మనం ఎప్పుడు శుభ్రం చేయాలి, పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేయాలి అనేటువంటి సందేహం వస్తుంది. అయితే శ్రావణ మాసం సందర్భంగా ఇంటిని మనం ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఎప్పుడు శుభ్రం చేసుకుంటే శ్రావణ లక్ష్మి ఇంటికి వస్తుంది అనేటువంటి విషయాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. శ్రావణ మాసంలో శ్రావణ లక్ష్మి ఇంటికి రావాలి అంటే అసలు శ్రావణ మాసంలో ఇంటిని శుభ్రం చేయకూడదండి. శ్రావణ మాసం స్టార్ట్ అవ్వకముందే మనం ఇంటిని క్లీన్ చేసుకుని లక్ష్మీదేవి యొక్క ఆగమనానికి సిద్ధంగా ఉండాలి. అందువలన శ్రావణ మాసం స్టార్ట్ అవ్వకముందే అంటే ఆషాఢ అమావాస్య రోజు కానీ, అంటే దానికి ముందు రోజు కానీ మనం క్లీన్ చేసుకోవాలి. ఇంట్లో దుమ్ము ధూళి ఏమీ లేకుండా ఇంటిని అంతటినీ కూడా శుభ్రం చేసుకోవాలి. చాలా పురుగు గూడులు లేకోకుండా ఇంటిని అంతటినీ కూడా మనం దుడిపేసుకోవాలి. ఇంటిలో అల్మారాలు, బీరువాలు అన్నింటినీ కూడా మనం నీట్గా తుడిచిపెట్టుకోవాలి. తర్వాత నీటిలో చిటికెడు పసుపు, ఉప్పు వేసి ఇంటంతటిని కూడా మాప్ పెట్టుకోండి. కడ కడగండి, కడగ అవకాశం ఉంటే చేయండి, అది లేకపోతే తుడుచుకోండి. అమావాస్య రోజు లేకపోతే ముందు రోజు అయినటువంటి బుధవారం రోజున మనం ఈ విధంగా ఇంటిని క్లీన్ చేసుకోవాలండి. అదేవిధంగా పూజ గదిని కూడా శ్రావణ మాసానికి ముందే మనం క్లీన్ చేసుకోవాలండి. కాబట్టి పూజ గదిలోని పటాలు కూడా తుడుచుకుని పూజ గదిని కూడా చక్కగా శుభ్రం చేసుకోవచ్చు. అలా శుభ్రం చేసిన తర్వాత ఏంటంటే పూజ గదిలో కొంత పసుపును కానీ జవ్వాది పౌడర్ను కానీ పెట్టుకోవాలి. ఇట్లా ఈ ఇంటిని పూజ గదిని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలానే మీరు పూజకు యూజ్ చేసేటువంటి సామాన్లు కూడా క్లీన్ చేసేసి పెట్టుకోవచ్చు. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోండి, శ్రావణ మాసంలో ఇంటినైతే క్లీన్ చేయకూడదు. శ్రావణ మాసం స్టార్ట్ అవ్వకముందు అమావాస్య రోజు కానీ ఆ అమావాస్య ముందు రోజు కానీ మనం ముందే చేసుకోవాలి. ఈ శ్రావణ మాసం వచ్చేటప్పటికి శుభ్రంగా బూజులు అవి అన్నీ దులిపేసుకుని ఇంటిని క్లీన్ చేసి పెట్టుకోవాలి. శ్రావణ మాసంలో బూజులు అనేవి దులపకూడదు, ఎందుకంటే కొన్ని కొన్ని సమయాలలో దులపకూడదని చెప్పేసి చెప్తారు. కాబట్టి ఈ నెల మొత్తం కూడా దులపకుండా చూసుకోవాలి. చాలామందిని ఇంటి గదిని పూజ గదిని శుభ్రం చేస్తారు, కానీ బాత్రూంలో చేసుకోకుండా అలానే వదిలేస్తారండి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్సే ఉంటున్నాయి కదా. బాత్రూమ్ని మాత్రం శ్రావణ మాసం స్టార్ట్ అయ్యే ముందే క్లీన్ చేసేసుకోండి. మీకు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నా లేకపోతే ఇంటి బయట ఉన్నా కూడా మీరు ఆ బాత్రూమ్స్ని శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఒక్కసారిగా క్లీన్ చేసేసుకోండి. అలానే శ్రావణ మాసంలో శ్రావ సోమవారాల్లో లేకపోతే గురువారాల్లో కూడా బాత్రూమ్ని క్లీన్ చేసుకోవాలి. అలా చేసేసుకున్న ఎప్పుడైనా సరే అలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం తలస్నానం చేయాలండి. అంటే మీరు బాత్రూమ్ని క్లీన్ చేస్తే ఖచ్చితంగా తలస్నానం చేసుకోండి. ఒకవేళ పని వాళ్ళు చేసినా సరే వాళ్ళతో కూడా సోమవారము లేకపోతే గురువారం రోజున క్లీన్ చేయించుకోండి. కాబట్టి అమావాస్య లేక ముందు రోజున మనం ఇంటిని శుభ్రం చేసుకుంటే సరిపోతుందండి. శ్రావణ మాసం స్టార్ట్ అవ్వకముందే మనం ఇంటిని శుభ్రం చేసుకోవాలి. శ్రావణ మాసంలో ఇంటిని శుభ్రం చేయకూడదు, బుర్జు దులుపకూడదు, తడిగుడ్డ వేయకూడదు, తీపితో మాత్రమే ఇంటిని తుడుచుకోవాలి. ఒకవేళ ఇల్లు మురికిగా ఉన్నట్లయితే తడిగుడ్డ వేసుకొని చేసుకోవచ్చు, కానీ బూజులు మాత్రం అస్సలు దులపకండి. ఏవైనా సరే అశుభాలు ఇంటిలో జరిగితే అప్పుడు కూడా ఇంటిని కడుక్కోవచ్చు. ఇట్లా ఈ శ్రావణ మాసం మొదలు కాకముందే మనం ఇంటిని క్లీన్ చేసుకున్నట్లయితే శ్రావణ లక్ష్మి మీ ఇంటిలో అడుగుపెట్టి మీరు చేసేటువంటి పూజలను అయితే అందుకుంటుంది, అష్టైశ్వర్యాలను కలగజేస్తుంది. ఈ శ్రావణ మాసంలో ఆడవాళ్ళు ఉదయము సాయంత్రము ఇంటిలో దీపారాధన అయితే చేస్తారు. అలా దీపారాధన చేసేటప్పుడు ఈ తప్పులు కనుక చేశామనుకోండి మనకి ఫలితం దక్కదు, లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఆడవాళ్ళు ఈ శ్రావణ మాసంలోనే ఎక్కువగా పూజలు వ్రతాలు చేస్తారు. ఈ శ్రావణ మాసం వచ్చిందంటే చాలండి.
హిందువుల యొక్క కుటుంబాలలో పండుగ వాతావరణం ఉంటుంది. పూజలు, నోములు, వ్రతాలతో ప్రతి ముత్తైదువ కూడా హడావిడి పడిపోతూనే ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు మహిళలు దీపారాధన చేస్తారు. అలాంటి సమయంలో పొరపాటున కూడా తప్పును అసలు మనం దీపారాధన చేసేటప్పుడు తప్పులు చేస్తే ఫలితం అయితే దక్కదండి. లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఆడవాళ్ళు ఈ శ్రావణ మాసంలోనే ఎక్కువగా పూజలు, వ్రతాలు చేస్తారు కదా. మనం అందరం కూడా చాలా బిజీగా ఉంటాం. మనకి అలాంటి సమయంలో దీపారాధనలు చేసేటువంటి సమయంలో ఇలాంటి పొరపాట్లు అయితే అస్సలు చేయకూడదు. మరి ఆవి ఏంటండి అటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మన ఇంట్లో ఆనందము, శాంతి ఇవన్నీ లభించాలి అంటే దీపాలు వెలిగించాలని పండితులు చెప్తున్నారు. దీపాలు వెలిగించడం వలన ఎన్ని లాభాలు ఉంటాయో, దీపాలు వెలిగించినప్పుడు ఏవైనా సరే తప్పులు చేస్తే వాటి వల్ల మనం చాలా నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీపాలు వెలిగించే సమయంలో ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనం కొన్ని తప్పులైతే చేయకూడదని చెప్పి చెప్తారు పెద్దలు. దీపం వెలిగించేటప్పుడు కుందులు లేదా ప్రమిదలు శుభ్రంగా ఉన్నాయో లేదో చూడాలండి. శుభ్రంగా లేనటువంటి కుందుల్లో దీపారాధన చేయడం మహాపాపం. ఇంట్లోనే కాదు, గుడిలో కూడా మీరు దీపారాధన చేసేటప్పుడు ఆ ప్రమిద సరిగ్గా ఉందో లేదో చూడాలి. విరిగిపోయిన ప్రమిదలో లేకపోతే పాడైపోయిన ప్రమిదలో దీపం పెట్టడం వల్ల మీరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతారు. శుభ్రంగా లేని ప్రమిదలో దీపారాధన చేస్తే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పెరిగిపోతుంది, దరిద్రం పడుతుంది. ఇంకా చాలామంది దీపారాధన చేసేటప్పుడు ఏంటంటే మాట్లాడుతూ చేస్తుంటారండి. దేవుని ముందు దీపం వెలిగించేటప్పుడు మీ మనసులో దైవనామస్మరణ అనేది చేస్తూ ఉండాలండి. ఎప్పుడూ కూడా ఒకరితో మాట్లాడుకుంటూ చేయకూడదు. ప్రమిదలో లేక కుందలో ముందుగా మీరు ఒత్తు వేసి దీపం వేసి నూనె పోసి వెలిగించకూడదు. ముందు నూనె పోసి ఒత్తు వెలిగించాలి. తర్వాత అగరుబత్తితో లేకపోతే ఏకహారతి సహాయంతోనే దీపం వెలిగించాలి. ప్రమిదల కింద, కుందుల కింద ఖచ్చితంగా ఆకు కానీ ప్లేట్ కానీ ఉండేలా చూడండి. ముగ్గు కానీ వేయాలి. ముగ్గు వేసిన దాని మీద ఖచ్చితంగా ఆకును పెట్టి దీపం వెలిగించాలి. లేదు ముగ్గు పైన ప్లేట్ను పెట్టి దానిలో దీపం పెట్టి దీపం వెలిగించాలి. మీరు వస్త్రం వేసిన, పేపర్ వేసిన ఆకు కానీ ప్లేట్ కానీ పెట్టి వాటిపైన పెట్టి దీపాలు వెలిగించాలండి. దీపాలు వెలిగించడానికి ఆవు నెయ్యి లేదా ఆవాల నూనె, నువ్వుల నూనె యూస్ చేయాలి. ఒత్తుల విషయంలో కూడా కొన్ని నియమాలు పాటించాలి. దేవుని ముందు దీపం వెలిగించేటప్పుడు ఏక ఒత్తితో కాకుండా రెండు ఒత్తులను కలిపి ఒక్కటి ఒత్తిగా చేసి ప్రమిదలో వేసి దీపం వెలిగించాలి. దీపం కనీసం అరగంట సేపు అయినా సరే వెలిగేలా చూసుకోవాలండి. మధ్యలో దీపం వెలిగి కొండెక్కితే శివనామస్మరణ చేసుకుంటూ వెలిగించుకోవచ్చు, అంతే. దీపం వెలిగించిన తర్వాత ఒత్తి మిగిలిందా కదా అని చెప్పి నెక్స్ట్ డే అదే ఒత్తితో దీపం వెలిగించకూడదు, ఒత్తిని మార్చాలి. సాయంత్రం పూట అదే ఒత్తితో దీపం వెలిగించవచ్చు, కానీ మరుసటి రోజు అదే ఒత్తితో దీపం వెలిగించకుండా కొత్త ఒత్తులతో దీపం వెలిగించాలి. ఒక్క ఒత్తితో మరొక ఒత్తిని కలిపేటప్పుడు చేతికి కొంత నూనెను కానీ వేసి ఒత్తిని తయారు చేయాలి. దీపం వెలిగించాక ప్రమిదకు పసుపు కుంకుమ రాసి అక్షింతలు సమర్పించి నమస్కారం చేయాలి. దీపాలు వెలిగించాక దేవుణ్ణి మనస్ఫూర్తిగా తలుచుకోవాలి. కంగారు కంగారుగా దీపం వెలిగించకూడదు. ఒక దీపంతో మరొక దీపాన్ని కూడా వెలిగించకూడదండి. ఇది మహాపాపం. ప్రతిరోజు దీపం వెలిగించడం వల్ల మీ ఇంట్లో ప్రశాంతత అయితే లభిస్తుంది, డబ్బుకైతే కొరత ఉండదు. ప్రతిరోజు సాయంత్రం దీపం పెట్టినా పెట్టకపోయినా సాయంత్రం పూట దీపం విధి విధానాలతో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని చెప్పేసి చెప్పవచ్చు. ఈ శ్రావణ మాసంలో ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల లోపు చేస్తే విశేష ఫలితం కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో సాయంత్రం ఆరు గంటల నుంచి ఆరున్నర లోపు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మంచి జీవితాన్ని పొందుతారు. పెళ్ళైన స్త్రీలు, పెళ్లి కాని స్త్రీలు ఈ సమయంలో లక్ష్మీ పూజ చేసి దీపం వెలిగిస్తే కోరికలు తీరుతాయి. మీ కోరికలు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లుతుంది. శ్రావణ మాసంలో ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల్లోపు వెలిగించే దీపాలు జ్యోతిష్ జ్యోతి లక్ష్మి అంటారు. శ్రావణ మాసంలో ఈ దీపాలు వెలిగిస్తే అఖండ యోగం కలుగుతుంది. శ్రావణ మాసంలో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సమయంలో ఇప్పుడు శ్రద్ధగా భక్తితో విధి విధానాలతో దీపం వెలిగిస్తే సకలైశ్వర్యాలు కలుగుతాయి. ఇలా దీపం వెలిగించే సమయంలో తగు జాగ్రత్తలు పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే మీకు కలుగుతుంది. మీతో పాటు కుటుంబ సభ్యులకు కూడా పుణ్యం ప్రాప్తిస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా శ్రావణ మాసంలో ఇప్పుడు చెప్పుకున్న విధంగా దీపారాధన చేసి శుభ ఫలితాలను అయితే పొందండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.